ప్రాశస్త్యం గురించి గత వీడియోలో చాలా చక్కటి వివరణ ఇచ్చారు గురువుగారు. అయితే ఈ శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఏదైతే ఉందో ప్రపంచానికి ఏది మూల కారణం అని చెప్తుంది, దాని గురించి వివరణాత్మకంగా చెప్పండి.
హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నా నమస్కారం. అమ్మ, మీరు శ్వేతాశ్వతర ఉపనిషత్తులోని విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రశ్న వేశారు. ముఖ్యంగా ఆ ప్రశ్న ఏమిటి అంటే, ఈ ప్రపంచానికి మూల కారణం ఏమిటి అని ప్రశ్న వేశారు. చాలామందికి ఈ ప్రశ్న కలుగుతూ ఉంది. అంటే ఈ ప్రపంచాన్ని ఎవరైనా నిర్మించితే నిర్మింపబడిందా, లేకపోతే ఈ ప్రపంచం దానంతలా అదే తయారైందా? ఇప్పుడు ఒక కుండను తయారు చేయాలంటే దానికి మట్టి కావాలి, అంతేకాదు ఒక కుమ్మరి కూడా కావాలి. ఒక వస్త్రాన్ని తయారు చేయాలి అంటే దారాలు కావాలి, మొగ్గం కావాలి. అట్లా మొగ్గం నేసే ఆ చేనేత కార్మికుడు ఉన్నప్పుడే ఆ వస్త్రం తయారవుతుంది. కాబట్టి ఇది ప్రధానంగా గ్రహించాలి. ఈ ప్రపంచం నిర్మాణం అయింది, మరి ఎవరి చేత నిర్మాణం అయింది అది తెలుసుకోవలసిన అవసరం ఉంది. ఈ upanishattulu మనకు ఈ విషయాన్ని చాలా చక్కగా తెలియజేస్తాయి, మంచి సమాధానాన్ని కూడా ఇస్తాయి. ఇందులో ముఖ్యంగా చూడండి, కిం కారణం అది. ఈ బ్రహ్మవేత్తలే చాలామంది ఒక దగ్గర కూర్చొని వారు తెలిసిన విషయం కానీ తెలియని విషయం కానీ వారు చర్చించుకుంటూ ఉంటారు. తెలిసిన విషయం తెలియజేస్తారు, తెలియని విషయం కూడా ప్రస్తావించి దానికి సమాధానంగా ఇతరుల నుంచి సమాధానం పొందుతూ ఉంటారు. అది ఈ చర్చా వేదికల యొక్క రహస్యం, ఉపనిషత్తుల యొక్క రహస్యం. కాబట్టి బ్రహ్మజ్ఞులైన వారు ఒకచోట చేర్చి పరబ్రహ్మ గురించి విచారించడం అన్నమాట. అందులో ఒక ప్రశ్న ఏమిటి అంటే, కిం కారణం బ్రహ్మ అది ఏమిటి? ఈ ప్రపంచానికి కారణం ఎవరు? ముఖ్యంగా అంటే బ్రహ్మ ఏ విధంగా కారణమవుతున్నాడు అది. కిం కారణం బ్రహ్మ కుతస్మ జాత అది. తర్వాత ఏమిటంటే, మనం ఎందుకు జన్మిస్తున్నాం? ఎవరు జన్మించే చావు పుట్టుకలో ఉన్నటువంటి వాళ్ళు జీవులు, శరీరధారులు జీవులు. వీరెందుకు ఈ పుడుతున్నారు, ఈ ప్రపంచంలో శరీరధారులు అవుతున్నారు, కారణం ఏమిటి? తర్వాత జీవామకేనా, అసలు వీళ్ళు ఎందుకు జీవిస్తున్నారు? శరీరధారులు కావడమే కాక ఎందుకు వీళ్ళు ప్రాణాలతో బ్రతికి ఉన్నారు? వీళ్ళ యొక్క జీవన విధానం ఏమిటి? జీవనానికి ముఖ్యమైన కారణం ఏమిటి? అది. తర్వాత మరొకటి ఏమిటి అంటే క్వచ సంప్రతిష్టాహ. అది ఎవరి యందు ఈ జీవులు కానీ ప్రపంచం కానీ ప్రతిష్ఠింపబడి ఉన్నది? ఇది కూడా ఒక ప్రశ్న. ఇవన్నీ ఆ బ్రహ్మర్షులందరూ కూర్చొని, బ్రహ్మవేత్తలందరూ కూర్చొని ఈ ప్రశ్నలను వారు వేస్తే మళ్ళీ వీటికి సమాధానాలు కూడా వస్తాయి వారి నుంచే. అవన్నీ కూడా క్రోడీకరిస్తే ఒక ఉపనిషత్తు తయారవుతుంది. అలా తయారైనటువంటి ఉపనిషత్తే శ్వేతాశ్వతర ఉపనిషత్తు. కాబట్టి అధిష్టాత ఖేన సుఖేతరేషు వర్తామహే. అది ఈ జీవులు ఈ ప్రపంచానికి వచ్చిన తర్వాత ఈ సుఖదుఖాలు అనుభవిస్తున్నారే, ఏమిటి దీనికి కారణం ఏమిటి? జీవులు సుఖదుఖాలు అనుభవించడానికి కారణం ఏమిటి? అది ఇందులో ముఖ్యమైనటువంటి ప్రశ్న అన్నమాట. తర్వాత బ్రహ్మవేదో వ్యవస్థాం. అది అంటే బ్రహ్మవేదులైనటువంటి వాళ్ళే ఈ ప్రశ్నలకు సమాధానాలు చెబుతారు, చెప్పినారు. ఆ విధంగా చెప్పడం వల్ల మనకు ఈ రచింపబడినటువంటి గ్రంథమే ఈ శ్వేతాశ్వతర ఉపనిషత్తు. అయితే ఇందులో అనేకమైనటువంటి సమాధానాలు కూడా వస్తాయి. ముఖ్యంగా ఈ ప్రపంచానికి కారణం ఏమిటి? బ్రహ్మ కారణమా? ఒక సూటిగా మనకు కూడా అనిపిస్తుంది, ఈ ప్రపంచానికి ముఖ్య కారణం బ్రహ్మనా? ఈ ప్రపంచానికి ముఖ్య కారణం జీవులా? ఈ ప్రపంచానికి ముఖ్య కారణం తర్వాత కాలమా? లేకపోతే అదృష్టమా? లేకపోతే భగవంతుని యొక్క ఇచ్ఛనా? తర్వాత పంచభూతాలా? లేక అన్నింటి యొక్క సమాహారమా? అది ఏది కారణం అసలు యాక్చువల్గా? ఏమి ఈ ప్రపంచానికి ముఖ్యమైన కారణం ఏమిటి? ఇది ఆధ్యాత్మికంగా ఆలోచించవలసినటువంటి అంశం. మనకు ఈ చదువుకు కారణం ఏమిటి, ఇంటికి కారణం ఏమిటి, ఉద్యోగానికి కారణం ఏమిటి, ఈ కారు కొనడానికి ఏమిటి కారణం, ఇవన్నీ మనకు తెలుసు. ఇవన్నీ భౌతికమైనటువంటివి. అయితే ఆధ్యాత్మికంగా మనం తెలుసుకోవలసిన అంశాలు ఈ ఉపనిషత్తుల్లో ఉన్నాయి. అవి తెలియజేయడానికే ఈ ఛానల్ ద్వారా ఈ ప్రసంగం అనేది. అయితే ఇక్కడ మనకు ఏమిటంటే కాలము కారణము కాదు, జీవాత్మ కారణము కాదు, అదృష్టము కారణము కాదు. దీనికి ముఖ్యమైనటువంటి కారణము అంటే ఈ ప్రపంచం పుట్టడానికి ముఖ్యమైనటువంటి కారణం పరమాత్మ, పరబ్రహ్మ, పరమేశ్వరుడు ఒకటే. అతని వలనే ఈ ప్రపంచం అనేది ఆవిర్భవించింది అది అని చెబుతూ ముఖ్యంగా ఏమిటి అంటే ఒక్క మాట చెప్తాడు ఇక్కడ. ప్రపంచానికి ఉపాదాన కారణం ఒకటి ఉంది.
ఇవి మనం ఎక్కడ దర్శన గ్రంథాలు చదివితే కానీ మనకు తెలుస్తుంది. ఉపాదాన కారణం కానీ, నిమిత్త కారణం కానీ, చేతన నిమిత్త కారణం కానీ, పరమచేతన నిమిత్త కారణం కానీ. అది పరమచైతన్యం పరమాత్మ గనక ఈ సృష్టి నిర్మాణానికి పరమచేతనుడు ఆయనే, ఆయనే కారణమవుతాడు. అయితే ఉపాదాన కారణం ఆయన గాడు. ఉపాదాన కారణం అంటే ఏ ద్రవ్యం తయారవుతుందో, ఏ ద్రవ్యాన్ని మనం తయారు చేస్తామో, ఏది లేకపోతే ఆ ద్రవ్యాన్ని తయారు చేయలేమో అది ఉపాదాన కారణం అన్నమాట. అది మట్టి లేకపోతే కుండ తయారు కాదు, కుమ్మరి ఉన్నంత మాత్రాన కుండ తయారు కాదు. కాబట్టి ఈ ప్రపంచానికి ఉపాదాన కారణం ప్రకృతి. అది ఇక్కడ ఈ ఉపనిషత్తు మనకు తేట తెల్లం చేస్తూ ఉంది. అయితే ప్రపంచాన్ని తన జ్ఞానము చేత నిర్మించినటువంటి వాడు, తన శక్తి చేత నిర్మించిన వాడు, తన ఇచ్ఛానుసారం నిర్మించినటువంటి వాడు, జీవుల యొక్క సుఖదుఖ అనుభవం కోసం నిర్మించినటువంటి వాడు పరమాత్మ అనే విషయం మనకు ఈ ఉపనిషత్తు ద్వారా తెలుస్తూ ఉంది. నమస్కారం.